గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ప్రతిజ్ఞ చేస్తాం.
నేను చెప్పే ప్రతిజ్ఞ నాతో పాటు మీరు అందరూ రిపీట్ చేయండి. నేను వినిపించాలి. నేను ఎవరి పేరు వాళ్ళు చెప్పుకోండి.
Makala Satyanarayana
యోగాంధ్ర కార్యక్రమంలో
యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఆరోగ్యకరమైన, సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి యోగాను క్రమం తప్పకుండా అభ్యసిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
భాగంగా ఆరోగ్యకరమైన, సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి యోగాను క్రమం తప్పకుండా అభ్యసిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. పర్యావరణాన్ని పరిరక్షించడానికి ప్లాస్టిక్ వాడకాన్ని
పర్యావరణాన్ని పరిరక్షించడానికి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడానికి నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
తగ్గించడానికి నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you. Yoga ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. యోగా ఎప్పుడు పుట్టిందండి? ఎప్పుడు పుట్టింది? ఎవరైనా ఎప్పుడు పుట్టింది యోగా? శివుడు మెడిటేషన్ చేస్తాడా లేదా? శ్రీకృష్ణుడు అప్పటి నుంచి ఉంది. ఎప్పటి నుంచి? దేవతల కాలం నుంచి వేల సంవత్సరాలుగా భారతదేశంలో పుట్టి స్టాండర్డైజ్ చేయబడి వాడబడి ప్రూవ్ చేయబడిన అతి పురాతన భారతీయ సనాతన ఆరోగ్య సంపద ఈ యోగా. ఎప్పటిది? వేల సంవత్సరాలుగా వాడబడిన భారతీయుల అతి ముఖ్యమైన ఆరోగ్య సంపద.
ఎంత బాగా టచ్ చేస్తుంటారు మనలు పూర్వీకులు దీన్ని. ఎలాంటి ఇబ్బందినైనా అధిగమించేలాగా ఉన్న ఆరోగ్య విధానం యోగా. అయితే ఎప్పుడు గుర్తింపు వచ్చింది మన యోగాకి? అంతర్జాతీయ గుర్తింపు ఎప్పుడొచ్చింది? Two thousand fourteen. ఎవరి మూలంగా? నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అవగానే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తలుపు తట్టి మన గొప్పతనం చెప్పి దీన్ని ప్రపంచవ్యాప్తంగా వాడుకునేలాగా చేసిన మన నాయకుడు నరేంద్ర మోడీ, ఆయనకి మనం చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేద్దాం. ఓకే, అయితే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఎప్పుడు ఏర్పడింది? Nineteen forty eight. మన ఆరోగ్య విధానం ఎప్పుడు గుర్తింపు వచ్చింది? రెండు వేల పద్నాలుగు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో ఏర్పడ్డ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్పింది అంటే, రెండు వేల సంవత్సరం నాటికి అందరికీ ఆరోగ్యం ఇస్తాము అని ప్రకటన చేసింది. అలా ప్రోత్సాహాన్ని ఇస్తూ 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 భారత యోగాన్ని మర్చిపోయి ఎవరెవరికో ప్రోత్సాహాన్ని ఇచ్చేసింది. కానీ తిరిగి చూస్తే ఎక్కడుంది ఆరోగ్యం? డెవలప్మెంట్ లేదు. రెండు వేల పద్నాలుగు ప్రైమ్ మినిస్టర్ అవగానే అయ్యో ఆరోగ్య రంగం చాలా వెనకబడిపోయింది, మా ఈ యోగాతోనే సాధ్యం ఆరోగ్యం ఆనందం అనేది ఎంచి నరేంద్ర మోడీ తన అనుభవంతో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒప్పించి, అంటే ఆయన వచ్చే వరకు మన యోగాని విశ్వవ్యాప్తం చేద్దామని గాని అభివృద్ధి చేద్దామని గాని ఎవరికి లేకపోయా.
వచ్చిన తర్వాత అనేక చర్యలు చేపట్టి ఆయుష్ అనే డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి ప్రత్యేకమైన నిధులు కేటాయించి యోగా అభివృద్ధి కోసం తోడ్పడిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. యోగాలో ఏముంది దాంట్లో అనేది మనకు తెలియాలి కదా. ఏదో మనం ఆ యోగాలో ఎన్నుంటాయి? సర్టిఫికెట్ కోర్సులు, డిప్లొమా కోర్సులు, డిగ్రీ కోర్సులు, పీజీ కోర్సులు, పిహెచ్డి కోర్సులు ఇన్నుంటాయి. మనం అన్నీ చదివి రాలా, కానీ మనకి ఆరోగ్యం కావాలి అంటే కనీసం ఫండమెంటల్స్ అన్నా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తా. ఫండమెంటల్స్ అసలు యోగాలో ఏముంది అని చూస్తే మానవ జన్మ సార్థకతకు కావలసిన అంశాలన్నీ యోగాలో ఉన్నాయి. ఏంటవి? యోగాను ఏం చేశారంటే ఐదు విభాగాల కింద విడదీశారు. ఎన్ని? ఫైవ్ కోశాస్. మొదటి కోశ ఏంటంటే అన్నమయ కోశ, రెండోది ప్రాణమయ కోశ, మూడోది మూడోది మనోమయ కోశ, నాలుగోది జ్ఞానమయ కోశ, ఐదోది ఆనందమయ కోశ. అంటే ఏదో చేశాము కాదు, ఎప్పుడైనా ఇలాంటి ముఖ్యమైన అంశాల గురించైనా కనీసం తెలిసి ఉండాలని ఈ టాపిక్ మొదలు పెట్టాను నేను. ఎన్ని? ఐదు కోశాస్. ఆఖరిదేంటి అంటే ఆనందమయ కోశ. ఆనందమయ కోశ ఏం చెప్తాంది అంటే మనిషి యొక్క జన్మ చివరి స్టేజ్కి ఆనందమయ కోశ చేరుకోవాల్సి ఉంటుంది. చివరి స్టేజ్ అంటే ఫైనల్ గా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళే టైంకి ఏ కోశ చేరాలి? ఆనందమయ కోశ. ఆనందమయ కోశ చేరుకున్న వాళ్ళని యోగులు, సిద్ధులు, జ్ఞానులు, భక్తులు, ఋషులు, చిరంజీవులు అంటారు. ఏమంటారు? మీకు తెలిసిన చిరంజీవి చెప్పండి. సినిమా యాక్టర్ చిరంజీవి కాదు, ఎవరు? ఆంజనేయ స్వామి. అంటే యోగాలో పట్టు సాధించిన వాళ్ళు ఆ స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంది, ఇది మార్గము అని చెప్పడానికి చెప్తున్నా. అంటే దీంట్లో ఎవరైతే రాణిస్తారో వాళ్ళు ఆ స్థితి వరకు వెళతారు, అంత అవకాశం ఉంది ఇక్కడ.
తర్వాత ఆ స్థితికి వెళ్ళడానికి మిగతా నాలుగు కోశాసు నాలుగు పిల్లర్లాగా ఉపయోగపడతాయి. అందులో ఒకటి అన్నమయ కోశ. అన్నమయ కోశ deals physical and chemical body. Physical body అంటే బోన్స్, మజిల్స్ కదా, ఆర్గాన్స్, ప్రతి కణము కూడా అన్నమయ కోశానికి సంబంధించింది. దాంట్లో ఇంకోటి కూడా ఉందనుకున్నాం, ఏంటది? ఆ రక్తము, యూరిన్, ఇవన్నీ కూడా అన్నమయ కోశానికి సంబంధించినవి. దీనికి సంబంధించినటువంటి పరీక్షలు ఏంటి? X-ray, M R I, blood test, urine test. మనకి బయట జరిగేది అవే కదా. కానీ రెండవది ఏంటి అంటే ప్రాణమయ కోశ. ప్రాణమయ కోశ ని కొలిసే సాధనాలు ఏమన్నా ఉన్నాయా అంటే ఆరా కొలిసేటువంటి మిషన్లు, ఫోటోగ్రఫీ కావచ్చు, మిషన్లు కావచ్చు, థర్మల్ స్కానింగ్. తర్వాత మూడోది నాడీ శోధన ద్వారా మనం లోపల మన ప్రాణశక్తి ఎంత ఉందో తెలుసుకోవచ్చు. ఇక్కడే మీకు ఒక అంశం నేను చెప్పాలి. అది చెప్పిన తర్వాత మనం మన కార్యక్రమాలకి మనలో యోగ ద్వారా మనం ఫిట్గా ఉండటం ఎట్లా, ఆరోగ్యంగా ఆనందంగా పూర్ణాయుష్తో బతికేలాగా ఫౌండేషన్ ఈ రోజు మీ అందరికీ వేయబడుతుంది అని చెప్తా ఉన్నా. ఈ ప్రాణమయ కోశాలో ఏంటంటే ప్రాణశక్తి తగ్గితే అనారోగ్యం, ప్రాణశక్తి పెరిగితే ఆరోగ్యం, ఇంకా పెరిగితే ఆనందం, ఇంకా పెరిగితే పూర్ణాయుష్. అంటే మన బ్రతుకు అనేది, ఆరోగ్యం అనేది, ఆనందం అనేది, పూర్ణాయుష్ అనేది ఈ రెండవ అంశం మీద సెవెంటీ పర్సెంట్ డిపెండ్ అవుతుంది. ఎక్కడి నుంచి వస్తుంది ప్రాణమయ కోశాలకి ఈ ప్రాణశక్తి ఎక్కడి నుంచి వస్తుంది అని చూస్తే మనలో డెబ్బై రెండు వేల శక్తి నాడులు ఉన్నాయి. ఇంకా ఏమున్నాయి? చక్రాస్ ఉన్నాయి. ఇంకా ఏమున్నాయి? మన ఊపిరితిత్తులు పవర్ ప్లాంట్ లాగా పనిచేసి ప్రాణశక్తిని ఉత్పత్తి చేస్తాయి. అలాగే ఇరవై ఆరు శక్తి ధారలు ఉన్నాయి. సుమారు ఒక వెయ్యి శక్తి కేంద్రాలు ఉన్నాయి. అలాంటి శక్తి కేంద్రాల్లో ఒక కేంద్రం దీన్ని ఏమంటారంటే సహస్రారము అంటారు. ఏమంటారు దీన్ని? సహస్రారం. ఎప్పుడు పెట్టబడిందండి ఈ పేరు? ఎప్పుడు పెట్టబడింది?
దేవతల కాలం నుంచి ఉంది. ఇదేదో కొత్తగా వచ్చిన పేరు కాదు. మనం తెలుసుకోలేకపోయాం, వాడుకోలేకపోయాం. కానీ దాని ద్వారా వచ్చే శక్తి అపారం. ఓకే, అంటే ఈ ప్రాణమయ కోశ గురించి కొంత క్లారిటీ వచ్చింది కదా. ఆ తర్వాతది మనోమయ కోశ, మనసుకు సంబంధించింది. ఆ మనసు బాగుంది, బాలేదు ఇట్లా అంటుంటాం. కానీ ఎవరి మనసు బాగుంటుంది, ఎవరి మనసు కొంచెం చంచలంగా ఉంటుంది అనేది చూస్తే ఈ ప్రాణమయ కోశ మీద ఎవరైతే పట్టు సాధిస్తారో వాళ్ళ మనసు వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. దానికి మూలం ఎక్కడుంది? ఈ ప్రాణమయ కోశాలోనే ఉంది. తర్వాత జ్ఞానమయ కోశ. జ్ఞానమయ కోశ ఏంటంటే, నేను ఎంబీబీఎస్ చదివా, నేను లా చదివా, అంత చదివా ఇంత చదివా కాదు. నీ పక్కాలో నువ్వెంత చదివావు, నీ పక్క వాళ్ళని, నీ పక్క వాళ్ళతో, నీ తోటి వారితో, నీ కుటుంబంతో నువ్వెట్లా మలుగుతున్నావు అనే నాలెడ్జ్ నీకుందా లేదా అనే దాని గురించి. అలాగే ఈ ప్రకృతికి నువ్వు హాని చేయకుండా ప్రకృతిని కాపాడేలాగా ఉన్న నీ నాలెడ్జే అది అసలైన నాలెడ్జ్. ఐదు కోశాస్ గురించి చెప్పా. ఈ ఐదులో అత్యున్నతమైనది ఏది? ప్రాణమయ కోశ. ప్రాణమయ కోశ బాగుంటే అన్నమయ కోశ బాగుంటది. ప్రాణమయ కోశ బాగుంటే మనోమయ కోశ బాగుంటది. ప్రాణమయ కోశ బాగుంటే జ్ఞానమయ కోశ బాగుంటది. దీని ద్వారా ఆనందమయ కోశ చేరుతుంది. సరే, ఓకే. ప్రాణమయ కోశ గురించి ఇంకొంచెం అర్థమయ్యేలాగా చెప్తా. ప్రాణశక్తిని నాలా నాడి తెలిసిన వాళ్ళు కాకుండా మీలా మీరు ఎలా అర్థం చేసుకోవాలి అన్నప్పుడు చిన్న సూచన చేస్తాను, క్లారిటీ చేసుకోండి. ప్రాణశక్తి జీరో అంటే చనిపోయాడు. ప్రాణశక్తి వన్ పర్సెంట్ ఉంటే ఇక్కడ తెలుసుద్ది, ఎక్కడ ముక్కు దగ్గర ఏలు పెడితే ఓ ఇంకా శ్వాస ఉంది అనేలాగా.
ప్రాణశక్తి త్రీ పర్సెంట్ ఉంది అంటే మంచం మీద కొంచెం కదులుతారు. ఫైవ్ పర్సెంట్ ఉంటే మంచం దిగలేక దిగలేక దిగుతారు. టెన్ పర్సెంట్ ఉంటే పెళ్లి నడక నడుస్తారు. ట్వంటీ పర్సెంట్ ఉంటే నాలుగు అంతస్తులు ఎక్కి దిగుతారు. థర్టీ పర్సెంట్ ఉంటే ఓ పది కిలోమీటర్లు వెళ్ళి వచ్చేస్తారు. ఫార్టీ పర్సెంట్ ఉంటే ఓ చిన్న క్యారేజ్ తెచ్చుకుని రోజంతా పనిచేసి హ్యాపీగా ఇల్లు చేస్తారు. ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఆ వ్యక్తి ఇప్పటి నలుగురు పని చేయగలుగుతాడు. సిక్స్టీ పర్సెంట్ ఉంటే ఓ యాభై కేజీల బస్తా నెత్తిన పెట్టుకుని ఓ పాతి కిలోమీటర్లు వెళ్ళి అమ్ముకుని అంత సరుకు తెచ్చుకోగలుగుతారు. ఇప్పుడు మిమ్మల్ని అడిగేది ఏంటి అంటే, ఇట్లా యాభై కేజీలు నెత్తినేసుకుని ఒక పాతి కిలోమీటర్లు వెళ్ళి రాగలిగేలాగా మీకు తెలిసి ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? లేదు. కానీ మీ నాన్న అడగండి, వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న యాభై కేజీలు ఇలా తీసుకెళ్లే వాళ్ళ మీ నాన్న అని మీ నాన్న అడగండి. యాభై ఏంటి డెబ్బై తీసుకెళ్తారు మా నాన్న, వంద తీసుకెళ్లిపోయేవాడు మా నాన్న అని చెప్తారు. అంటే గడిచిన ఈ డెబ్బై సంవత్సరాల్లో వచ్చిన డెవలప్మెంట్ ఏంటంటే మనుషులు శక్తిహీనమవుతున్నారు అని. అలాంటి శక్తిహీనమైన స్థితి పెరిగి ఏమొచ్చినాయి అంటే బీపీ, షుగరు, థైరాయిడ్, ఇంకేమొచ్చాయి? క్యాన్సర్లు, సర్జరీలు, అవయవాల మార్పిళ్ళు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇంకో మాట కూడా చెప్తా, అర్ధంతర సావులు. అర్ధంతర సావులు ఇప్పుడు ఎక్కడ ఉన్నా తెలుసా? ఇరవై ముప్పై సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళే ఎక్కువ మంది చచ్చిపోతున్నారు. మళ్ళా అరవై దాటిన వాళ్ళ పరిస్థితి బాగానే ఉంది. కారణం ఏంటి అంటే శక్తిహీనత. అంటే మంచి ఆరోగ్య పద్ధతులు అవలంబించటం లేదు ఇప్పుడున్న యూత్ అని చెప్పక చెప్తా ఉంది రిపోర్ట్స్. మరి ఇలాంటి తరుణంలో మరి మన రాష్ట్రంలో యోగాంధ్ర పెట్టి మీరందరినీ ఇలా కూర్చోబెట్టి మీ ఆరోగ్యం మీ చేతుల్లో అని చెప్పేలాగా చేసిన యోగాంధ్ర కార్యక్రమ నిర్మాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. మీరు చప్పట్లు.
కదా. అయిందేదో అయిపోయింది, కానీ గణాంకాలు పట్టించుకుని తీరాలి. సరే, ఓకే. ఇప్పుడు మీకు అర్థమైందా ఇప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామో? ఈ స్థితి ఇక ముందు కొనసాగకూడదు అనేటువంటి దాంతోనే మనం ఈ కార్యక్రమాల్ని తీసుకొస్తున్నాం. అందరూ ఒకసారి నిలబడండి. అంటే ఇప్పుడు చెప్పే అంశం చాలా ముఖ్యమైన అంశం. కరెక్ట్ గా సిక్స్ ఇయర్స్ క్రితం ప్రపంచమంతా ఒక విపత్తు గురైంది. ఏంటా విపత్తు? ఏంటా విపత్తు? కరోనా. ఎంతమంది చచ్చిపోయారు? లక్షల మంది చచ్చిపోయారు. ఆ టైంలో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ భారతదేశాన్ని వార్న్ చేసింది. ఏమనంటే, మీ దేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉంది, ఎక్కువ మంది చచ్చిపోయేది మీ దేశంలోనే, ఒకసారి చూసుకోండి. ఎందుకంటే హాస్పిటల్స్ తక్కువ, పైగా దేశంలో ఒక రూల్ ఇంపోజ్ చేస్తే ఆరు సంవత్సరాల వరకు ఇంప్లిమెంట్ కాదు, చాలా నష్టపోతారు మీరు అని భారతదేశాన్ని వార్న్ చేసింది. కానీ తర్వాత తిరిగి చూస్తే ఎక్కడ చచ్చిపోయారు? ఎక్కడ చచ్చిపోయారు? హాస్పిటల్స్ ఎక్కువ ఉన్న చోటే చచ్చిపోయారు. భారతదేశంలో అతి తక్కువ సావులు. ఇది ఎట్లా సాధ్యము అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మనం చెప్పిన లెక్కలన్నీ తప్పిపోయాయి. ఎందుకని అని చూస్తే నరేంద్ర మోడీ గారి ఫిట్నెస్ మంత్ర. ఎవరిది? నరేంద్ర మోడీ గారు ఫిట్నెస్ మంత్ర ఇచ్చాడు. ఎట్లా ఇచ్చాడు ఫిట్నెస్ మంత్ర? ఎవరైనా చూసారా యూట్యూబ్ లో? యూట్యూబ్ లో ఎవరైనా చూసారా? ఎవరు చూడ చూడండి యూట్యూబ్ లో ఫిట్నెస్ మంత్ర మోడీజీ అని కొడితే ఇలాంటి కర్ర ఒకటి తీసుకుని ఓ చెట్టు చుట్టూ తిరుగుతాడు ఆయన. ఇలాంటి కర్ర ఒకటి తీసుకుని చెట్టు చుట్టూ తిరుగుతాడు.
ఆ తిరిగే క్రమంలో ఆ చెట్టు చుట్టూ ఉన్న మట్టిలో కొంతసేపు, వాటర్లో కొంతసేపు, చెక్క మీద కొంతసేపు, గులకరాళ్ళలో కొంతసేపు, ఈ చెట్టు చుట్టూ ఈ కర్ర తీసుకుని తిరగటంలో అర్థము అర్థం చేసుకుంటే మనం సావు మన దరి చేరదు. సావు ఆ టైంలో ఆయన నేను ఇది పాటిస్తున్నా, నా విజయ రహస్యం, నా ఆరోగ్య రహస్యం అని వెల్లడి చేశాడు. ఆ వెల్లడి చేయటం మూలంగా ఆ ఫలితాలు ఒక్క భారతీయులకే కాదు ప్రపంచం అంతా అందాయి. ఒక్కసారిగా సావులు ఆగిపోయినాయి. అంటే కరోనా ఎఫెక్ట్స్ భారతదేశమే కాదు ఇతర దేశాల్లో కూడా ఆగిపోవటానికి కారణమైన ఆ ఫిట్నెస్ మంత్ర గురించి ఇప్పుడు మీకు నేను చెప్పదలిచాను. ఓకే, కూర్చోండి అందరూ. ఇప్పుడు ఏంటి కర్ర, ఏంటి ఆ మట్టి, ఏంటి ఆ నీరు, ఆ చెక్క ఏంటి, ఆ గురక రాళ్ళు ఏంటి అని చూస్తే దాన్ని సాంకేతిక భాష అది. ఏంటి? మట్టి మట్టే, నీరు వైద్య నీరే, చెక్క అంటే ఆకాశం. చెక్క అంటే దేనికి సిగ్నిఫికెన్స్? ఆకాశానికి. ఈ గులక రాళ్ళు అంటే మెటల్ లేదా వాయువు. ఈ కర్ర దేనికి ప్రతీక? అగ్ని. ఏం జరుగుద్ది? సర్క్యులేటరీ సిస్టమ్. అంటే బయట పంచభూతాలు ఎలా ఉన్నాయి అంటే ఎలా ఉన్నాయి? స్థిమితంగా ఉన్నాయా, అస్థిమితంగా ఉన్నాయా? స్థిమితంగా ఉన్నాయి. కాబట్టి మనకేం గొడవలు లేవు, ఉపద్రవాలు లేవు.
వెనక్కి రారా కరుణాకర్, వెనక్కి రా.
ఆ బయట పంచభూతాలు ఎలా అయితే స్థిమితంగా పనిచేస్తా ఉన్నాయో, సక్రమంగా పనిచేస్తా ఉన్నాయో, నీ అంతరంలో కూడా పంచభూతాలు ఉన్నాయి. ఆ పంచభూతాలు కూడా సక్రమంగా పనిచేస్తే ఫిట్ గా ఉంటావు అని చెప్పక చెప్పాడు ఆయన నరేంద్ర మోడీ గారు.
ఏంటి సార్ ఆ పంచభూతాలకి నాలో పంచభూతాలు ఎక్కడున్నాయి, ఎట్లా ఆరోగ్యం వస్తుంది అన్న విషయం నేను ఇప్పుడు చెప్పి సార్ మీతో నీలో అంతరంగా ఉన్న గాడి తప్పిన ఆ పంచభూతాలను ఘాట్లో పెట్టి అనారోగ్యం బారిన పడకుండా ఈ కొద్ది టైంలో నేను చేసే వెళ్తానని చెప్తూ అలాంటి మంచి ఆరోగ్య ఫిట్నెస్ మంత్ర ఇచ్చిన నరేంద్ర మోడీ గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ చప్పట్లు కొట్టండి కొట్టాలి. ఎందుకంటే అది మామూలు విషయం కాదు. ఎవడు పడితే ఆడు ఫిట్నెస్ మంత్రాలు ఎవరు, ఆయన మనం క్రిటికల్ పొజిషన్ లో ఉండగా మంత్ర ఇచ్చాడు ఆయన, గుర్తుపెట్టుకోండి. రేపేదైనా ఉపద్రవాలు రాబోతా ఉంటే ఆ ఫిట్నెస్ మంత్రాతో కొడితే ఎలాంటి ఉపద్రవాలైనా పారిపోవలసింది. ఏంటి ఆ పంచభూతాలకి మన ఒంట్లో పంచభూతాలు ఎక్కడున్నాయని చూస్తే ఆకాశము ఏం చేస్తుంది అంటే శుద్ధి చేస్తుంది. ఏం చేస్తుంది? క్లీనింగ్ ప్రాసెస్ చేస్తుంది. నీలో ఉన్న లివర్ అండ్ గాల్ బ్లేడర్ చేసే పని ఏంటి అంటే నీ అంతర్గత శుద్ధి చేస్తాయి. నీలో ఉన్న యాసిడ్స్ ని, నీలో ఉన్న హెవీ మెటల్స్ ని నాశనం చేసి నువ్వు శుద్ధిగా ఉండేలాగా చేసేవి. ఆ లివర్ అండ్ గాల్ బ్లేడర్ మన బాడీలో ఎలా పనిచేస్తాయి అంటే పగలు రాత్రిలాగా పనిచేస్తాయి. ఆ పగలు రాత్రిలాగా జంటగా పనిచేసే ఆ జంట సఖ్యతతో ఉంటే మన కళ్ళు బాగుంటాయి, మజిల్స్ అండ్ టెండాన్స్ బాగుంటాయి. అలాగే వాటర్ బయట చేసే పని ఏంటి? క్లీనింగ్. నీ బాడీలో ఉన్న కిడ్నీ, యూరినరీ బ్లాడర్ చేసే పని అంటే నీ బాడీని నిరంతరం శుద్ధి చేస్తూ నీ జుట్టు, నీ చెవులు, నీ బోన్స్ అండ్ కార్టిలేజెస్, ఈ రీప్రొడక్టివ్ సిస్టమ్ సక్రమంగా పనిచేసేలాగా చూసే బయట వాటర్ ఎలిమెంట్ లాగా నీ కిడ్నీ, యూరినరీ బ్లాడరు పనిచేస్తాయి. ఈ రెండు గాడి తప్పినాయి అనుకో, చెవుల సమస్యలు, జుట్టు సమస్యలు, బోన్స్ అండ్ కార్టిలేజెస్ లో సమస్యలు, రీప్రొడక్టివ్ సిస్టమ్ లో సమస్యలు వస్తాయి. ఓకే, మూడవది బయట వాయువు అంటే మన బాడీలో lung and large intestine, lung and large intestine ఈ రెండు పగలు రాత్రిలాగా పనిచేస్తూ సక్రమంగా ఉంటే వాళ్ళ ముక్కు పనితనం బాగుంటది. అలాగే స్కిన్, బాడీ హెయిర్ ప్రాబ్లమ్స్ రావు. అలాగే బయట ఎర్త్ అంటే మన బాడీలో స్టమక్ అండ్ స్ప్లీన్ ఈ రెండు సక్రమంగా పనిచేస్తే వాళ్ళ నోరు బాగుంటది, కాళ్ళు చేతుల్లో బలీయంగా ఉంటాయి, లేకపోతే వీక్నెస్ వచ్చేస్తుంది. అలాగే మన బాడీలో ఉన్న హార్ట్ అండ్ స్మాల్ ఇంటెస్టైన్ సమస్థితిలో ఉంటే వాళ్ళ బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటది, బ్రెయిన్ బాగుంటది, నాలుక బాగుంటది. సో ఈ మధ్య మీకు తెలుసో లేదో బ్లడ్ సర్క్యులేషన్ తగ్గింది, హార్ట్ స్లో అయిపోయిందని పేస్ మేకర్ల మిషన్లో పెడుతున్నారు. కానీ మనం ఇప్పుడు చేసే ప్రక్రియ ద్వారా ఒక ఐదు నుంచి పది నిమిషాల్లో హార్ట్ పనితనం పెరిగి అలాంటి మిషన్లు ఇంకెప్పుడు అవసరం లేదు అనేలాగా మనల్ని మనం మార్చుకునేలాగా మన వాటిలో అవకాశం ఉంది అని చెప్తూ అవి ఇప్పుడు మీకు నేర్పించి వెళ్తాను నేను. ఎట్లా నీ బాడీని సమాంతరం చేసుకోవాలి అంటే this is the కర్ర. ఈ కర్రతో మనం దాన్ని చేసుకోవచ్చు. అలాగే మీకు కూడా ఈ కర్ర ఏంటంటే ఫోటోలు వీడియోల కోసమే. మీకు ఇచ్చిన స్టిక్ ఉంది కదా, ఆ స్టిక్ is enough నువ్వు ఆరోగ్యవంతులు అవటానికి. ఎట్లా అంటే ఒక యూనివర్సల్ లా ఉంది. అదేంటంటే